ఇరువురు కలిసి పనిచేసేటువంటి వారుగా ఉండాలి. నాలుగో విషయం ఏంటంటే, మీ ఇరువురి జీవిత కాలం అంతట్లో కూడా ఒకరి ఎడల ఒకరు నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. కలిగి ఉన్న నమ్మకత్వాన్ని ఎవరు కూడా పాడు చేసుకునే వారిగా ఉండకూడదు. అంటే భార్య భర్తకున్నటువంటి నమ్మకత్వాన్ని భార్య పోగొట్టుకునేదిగా ఉండకూడదు. భర్త పట్ల భార్యకున్నటువంటి నమ్మకత్వాన్ని భర్త పోగొట్టుకునేవాడిగా ఉండకూడదు. వారిరువురు దైవ భీతి కలిగి, దైవ భక్తి కలిగి ఒకరి ఎడల ఒకరు వారి నమ్మకత్వాలను కాపాడుకుంటూ వారి వివాహ జీవితంలో లేకపోతే వారి దాంపత్య గృహస్థ జీవితంలో వారు ముందుకు వెళుతూ ఉంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు వీరికి తోడుగా ఉండి వారిని ఆశీర్వదించి, అభివృద్ధి చేసి, విస్తరింపచేసి, వృద్ధిపరిచి దేవుని ఉన్నతమైన కార్యాలతో ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. అలా వారు జీవిస్తారని, అకుల ప్రిస్కిల్లా వలె వారు జీవిస్తారని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా.